V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సక్సెస్ అంత ఈజీగా ఎవరిని అందుకోదు. ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి. అందులోనూ పేదరికం వెంటాడే కుటుంబాలైతే వాటి అన్నిటినీ అధిగమించాలంటే అంతకు మించిన ఆత్మవిశ్వాసం చాలా బలంగా ఉండాలి. అప్పుడే అనుకున్నది సాధించగలుగుతారు. తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. అలాంటి ఒక సక్సెస్ స్టోరీనే సతీష్ గారిది. సో సతీష్ ఇక్కడ ఉన్నారు కదా, తిను శ్రీకాకుళం జిల్లా సిక్కోలు అబ్బాయి, రైతు బిడ్డ. ఈ అబ్బాయి సాధించినటువంటి ఘనత చాలా అపూర్వమైనదనే చెప్పాలి. ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూస్తే చాలు, నా కొడుకు ఇంత సక్సెస్ని సాధించగలిగాడు అనేది వాళ్ళు కూడా ఇంకా ఆశ్చర్యంలోనే ఉన్నారు. ఎందుకంటే తను ఏం సాధించారో అన్నది తన మాటల్లోనే విందాం. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం కంబకాయ విలేజ్ నుంచి వచ్చినటువంటి సతీష్ ఇప్పుడు బీటెక్ థర్డ్ ఇయర్ డిస్టెన్స్లో చేస్తూనే తనకి ఇష్టమైనటువంటి ప్రొఫెషన్లో రాణించాలి అనుకున్నాడు. అందుకోసం చాలా కష్టపడ్డాడు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగానే చాలామందికి ఎంతో అంటే ఒక గోల్, ఒక లక్ష్యం ఉన్నప్పటికీ దాన్ని అధిగమించే క్రమంలో పేదరికం కూడా ఒక అడ్డుగా మారుతోంది. కానీ వాటిని కూడా అధిగమించాలి అంటే ఖచ్చితంగా ముందు తనని తాను నమ్ముకోవాలి. అలా నమ్ముకున్నప్పుడు భగవంతుడు కూడా హెల్ప్ చేస్తారు. ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు ఆర్థికంగా ముందుకొచ్చి వాళ్ళకి సాయం చేస్తే ఇలాంటి సక్సెస్లు 100% అందుకోవచ్చు. సతీష్తో మాట్లాడదాం. కంగ్రాచులేషన్స్ మా.
Thank you madam.
Yes, ఏంటి మీరు అంటే ఇప్పుడు సతీష్ ఏంటి ఏం సాధించారు?
Mister Asia and Mister World.
Super, great. ఎప్పుడైనా అనిపించిందా నేను అంతవరకు రీచ్ అవ్వగలుగుతాను అని అనిపించిందా?
అంటే డ్రీమ్‌లో వచ్చింది మేడం. ఇది ఇప్పుడు సక్సెస్ అయ్యి ట్రూ అయింది మేడం.
ఎస్, డ్రీమ్ సాకారమైన వేళ అన్నట్టు.
అవును. Yes madam.
ఎస్, ఏంటి అసలు జనరల్గా ప్రతి ఒక్కరికి ఒక ఇంట్రెస్ట్ అనేది ఎక్కడో కనెక్టింగ్లో వస్తూ ఉంటుంది. ఆ సినిమా ఆ స్టార్ లాగా నేను అవ్వాలి, ఇట్లా ఇట్లా అనుకుంటూ ఉంటాం కదా చిన్నప్పుడు. జనరల్గా చూసేది ఏంటంటే ఇంకొకరిని చూసి మనం ఇన్స్పైర్ అయిందే. నువ్వు ఎవరిలాగా అవుతావు అంటే నేను పోలీస్ అవుతా ఏదో చెప్తూ ఉంటాం. మరి ఈ ఫీల్డ్లో మీకు ఎందుకు అనిపించింది, ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది?
చిన్నప్పటి నుంచి అంటే డిఫెన్స్ అంటే ఇష్టం మేడం. డిఫెన్స్‌లో ఆర్మీ అంటే చాలా ఇష్టం మేడం. అలా ఫిట్‌నెస్ మెయింటైన్ చేద్దామని జిమ్‌కెళ్ళేవాడిని మేడం ఫస్ట్. తర్వాత ఆ జిమ్‌లో ఉండే పోస్టర్‌ని చూసి మనం ఎందుకు ఇలా అవ్వకూడదు?
ఓహో.
ఆ పోస్టర్ మనం మన పోస్టర్ అక్కడ ఎందుకు ఉండకూడదనే థాట్‌తో స్టార్ట్ చేశాను మేడం. ఇవాళ ట్రూ అయింది మేడం.
ఆ పోస్టర్ని అలా చూసి నేను అలా ఎందుకు అవ్వకూడదు అనుకున్నప్పుడు మీ ఏజ్?
16 మేడం.
Okay, super.
ఇప్పుడు నా ఏజ్ 19 మేడం.
ఓకే.
3 ఇయర్స్‌లో 2023లో మొదలుపెట్టాను madam. 2023 Mister Andhra, 2024 junior Mister India, 2025 Mister Asia and Mister World madam.
Yes. So ఇప్పుడు అంత పెద్ద కాంపిటీషన్కి మీరు వెళ్ళినప్పుడు అనిపించిందా?
Yes madam.
కాంపిటీషన్ కూడా అంతమంది ఉంటారు మనకి కాంపిటేటర్స్.
ఆ! హ్మ్.
సో అక్కడ ఎట్లాంటి కాన్ఫిడెన్స్ ఉంది?
మా అమ్మ, మా నాన్న నా కష్టాన్ని అక్కడ గుర్తించుకున్నాను మేడం.
ఓ సూపర్ నాన్న, సూపర్. నిజంగా ఇది కదా కన్నీళ్ళు వస్తున్నాయి నిజంగా. అమ్మా నాన్న కష్టాన్ని ముందు అక్కడ గుర్తు చేసుకున్నారు.
గుర్తు చేసుకున్నాను మేడం. అలా ముందే వాళ్ళ కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే థాట్‌తో మీద ఎక్కాను మేడం. నేను ఎప్పుడు పోజింగ్ చేసినా కళ్ళు మూసుకొని ఏస్తాను మేడం. ఎందుకంటే మా అమ్మ, మా నాన్న కష్టాన్ని నేను ముందులో విజువల్ చేసుకుంటాను మేడం. అప్పుడే
ఏడిపించేస్తావు అసలు.
ముందు చేసుకొని నా పోజింగ్ ఏస్తాను మేడం. అంతే మేడం అక్కడ మెయిన్ సక్సెస్.
అమ్మ కళ్ళల్లో కన్నీళ్ళు ఆనందంతో, ఒకటి మీ సక్సెస్ వల్ల, రెండోది అమ్మా నాన్నని గుర్తు పెట్టుకొని వాళ్ళని తలుచుకొని నేను కాంపిటీషన్కి వెళ్తాను, ఎందుకంటే ఇది నాకు చాలా అవసరం అని తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏం చెప్తావు నాన్న ఈ స్ట్రగుల్లో? జనరల్గా ఇక్కడ మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది.
చాలా మెయింటెనెన్స్ ఉంటుంది మేడం. నేను చాలా స్ట్రగుల్ అయ్యాను. ఆ స్ట్రగుల్ నువ్వేం ఫీల్ అవ్వకు, ఎంతైనా పర్లేదు నేను చూసుకుంటున్నాను. మా నాన్న చాలా సపోర్ట్ చేశారు మేడం. మా నాన్న ఇంకా సురేష్ సార్ కూడా, సురేష్ సార్ చాలా ఇంకా చేశారు. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్‌ని అందరినీ అప్పటికప్పుడు పిలిచి వీడియోస్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్‌ని మా ఊరు అబ్బాయి ఇచ్చే చేయాలనుకుంటున్నాడు, అందరూ సపోర్ట్ చేయండి. వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ చేయండి చాలా ఉంది కానీ ఇంకా వాళ్ళు మిడిల్ క్లాస్ అనేసి ఇంకా చాలా సపోర్ట్ చేస్తూ అక్కడి వరకు తీసుకెళ్లారు madam. Thank you sir.
Really great. ఎందుకంటే మనకొక గోల్ ఉంటుంది, కానీ మన కాన్ఫిడెన్స్ ఉంటుంది, కానీ ఎంకరేజ్మెంట్ చేయటానికి ఫ్యామిలీ మెంబర్స్ ఎంత ఇంపార్టెంటో ఫైనాన్షియల్ ఎంకరేజ్మెంట్ కూడా అంతే important కదమ్మా.
Financial చాలా ఇంపార్టెంట్ మేడం. Yes madam.
So
ఫైనాన్షియల్‌గా అయితే పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు మేడం. పేరెంట్స్ 75% చేస్తే 25% సారే మేడం.
సార్ చేశారు. రియల్లీ గ్రేట్ సార్, మీకు కూడా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి సక్సెస్లు మనం చూడాలి అంటే అది ఒక్కరి వల్ల సాధ్యం కాదు. చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ నుంచి కూడా ఒక గ్రేట్ సపోర్ట్ వస్తేనే ఎవరైనా ఏదైనా అనుకున్నది సాధించడానికి వాళ్ళకి ఒక హెల్దీ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేయాలి. సో జనరల్గా మీ మెయింటెనెన్స్ విషయంకి వస్తే కనుక జిమ్లో పోస్టర్ని చూసారు సరే, కానీ మన కెపాసిటీ కూడా మనకి ఇమ్మీడియట్గా మైండ్లోకి వచ్చేస్తుంది. నాన్న చూస్తే రైతు, ఇలా నేను అవ్వాలి అంటే ఇంత ఖర్చు అవుతుంది, ఎలా ముందుకు వెళ్ళాలి అన్నప్పుడు ఫస్ట్ మీకు ఏమనిపించిందమ్మా?
అంటే ఫస్ట్‌లో అనిపించింది మేడం, ఇది చాలా ఎక్స్‌పెన్సివ్‌తో కూడింది. ఇదే మెయింటెనెన్స్ కూడా చదువు కూడా అవుతుంది కదా అనేసి నాకు అదో అనిపించింది మేడం. ఇదైతే ఒకసారి ఏదైనా సక్సెస్ అవుతాం కదా, సక్సెస్ అయితే తర్వాత ఇవన్నీ కొట్టుకొట్టి తీర్చేయచ్చు కదా అని థాట్‌తోనే దిగాను మేడం. చదువైనా ఇలాగే అవుతుంది కదా మేడం. ఇప్పుడు బీటెక్ అవని, ఎంటెక్ అవని ఇవన్నీ ఎక్స్‌పెన్సివ్ అవుతాయి. అలాగే దీనికి కూడా పెడదాం, ఎడ్యుకేషన్‌ది తర్వాత సైడ్ పెట్టి ఇది కూడా ముందుకెళ్దామని వచ్చాను మేడం.
ఫస్ట్ నాన్నకి అమ్మకి చెప్పినప్పుడు ఏమన్నారు? అంటే
ఇది ఎందుకు మనకి చాలా డబ్బులతో అయిన పనులు, మనకు అవసరమా, చదువుకో అన్నారు మేడం. నేనంటూ ప్రూవ్ చేసుకొని వాళ్ళకి చూపించాలి కదా, అందుకు మిస్టర్ ఆంధ్ర కొట్టాను మేడం. ఓకేలే చేస్తున్నావు కదా చెయ్యి అనేసి ఇంకా సపోర్ట్ చేశారు మేడం.
అప్పుడు వచ్చింది కాన్ఫిడెన్స్.
నా కొడుకు ఏదో సాధిస్తాడని చూశారు madam. Mister India gold medal madam. తర్వాత నా కొడుకు ఇంకా మా కొడుకు తిరగలేదనేసి ఇంకా చాలా సపోర్ట్ చేశారు మేడం. ఇప్పుడు అలాగే నిలబెట్టాను మేడం, ఆ మాటలు నిలబెట్టాను.
ఎస్ ఎస్ కొడుకు మాటను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను అని చెప్తున్నారు. అమ్మ ఏమనిపించింది మీకు? ఆ సంతోషం ఎలా ఉంది?
నా కష్టమల్లా అక్కడ మర్చిపోయాను మేడం. నాకు చాలా సంతోషంగా
అమ్మ దగ్గరకు వచ్చేసి సతీష్ ఒకసారి. ఎస్, సూపర్ సూపర్, రియల్లీ మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నేను ఆనందంలో ఏం మాట్లాడలేకపోతున్నాను.
మాట్లాడాలి, ఇప్పుడే మాట్లాడాలి మీరు.
వాళ్ళే నాకు ప్రపంచం. నాకు ఎవ్వరూ లేరు మేడం. వాళ్ళే నాకు నన్ను నాకు ఒక సంతోషాన్ని ఇచ్చారు కనుక ఈ జీవితానికి సరిపడుతుంది. అదే నేను వాళ్ళు మరిన్ని సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను, అంతే.
మీ ఊర్లో మా సతీష్ ఎలా ఉంటుంది? అలాగే అనేవారా, ఎందుకమ్మా మీకు?
చాలామంది అన్నారు
ఒకప్పుడు రాబర్ట్రావు వెంకట్రావు కొడుకు సతీష్ అనేవారు, ఇప్పుడు సతీష్ ఫాదర్ వెంకట్రావు అంటారు.
ఒకప్పుడు అబ్బాయికి ఏటి మీరు ఇలాగా చెడగొడతాండ్రు, అబ్బాయికి ఏటి మీరు ఇలాగ చేస్తాండ్రన్నా, నా భర్త చాలా కష్టపడి ఎవరు ఏమనుకున్నా సరే మనకు పర్వాలేదు, మన పిల్లడి మీద మనకు నమ్మకం ఉండాలి అనేసే ఉద్దేశంతో నా భర్త చాలా కష్టపడ్డారు. వాటికి మాకు ప్రతిఫలంగా నా బిడ్డ మాకు ఇది ఇచ్చారు, మాకు అదే చాలు.
అమ్మ అంటే కేరింగ్, నాన్న అంటే సాక్రిఫైస్. కనిపించదు నాన్న త్యాగం. ఇదంతా మేము కళ్ళల్లో పెట్టుకున్నా మీరు మాత్రం గుండెల్లో ఉప్పొంగిపోయే ఆనందం, బట్ అది ఎక్స్ప్రెస్ చేయరు. ఏమనిపిస్తోంది మీ అబ్బాయి సక్సెస్?
మా అబ్బాయి ఫస్ట్లో వెళ్ళేటప్పుడు అయితే మాత్రం ఇది వద్దురా మనం తట్టుకోలేము అని చెప్పాను. మిస్టర్ ఆంధ్రాలో వచ్చిన తర్వాత నాకు కొద్దిగా ఉత్సాహం కలిగి సరే ఎక్కడి నుంచి వెళ్ళు అనేసి నేనే ప్రోత్సహించాను. తర్వాత నేను ఎక్స్పెండిచర్గా చాలా కుంగిపోయాను. కుంగిపోయినా సరే మనకు ఒక చెక్క ఒక కొద్దిగానే వ్యవసాయం ఉంది కదా, ఆడపిల్లైనా ఉంటే అమ్మేసి చెయ్యమా అనేసి ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను. ఇంకా కొంతమంది ఊర్లో ఎందుకు ఇలా పెడతాను, బుర్ర కూడా పోయింది అనేసి కొంతమంది అన్నారు. కానీ నేను మిస్టర్ అదే ఆంధ్రాలో ఇదే మిస్టర్ ఇండియాలో కొట్టేసిన తర్వాత ఎంతైనా నేను పెడతాను. ఇప్పుడు చాలామంది యూత్ ఈ గేమ్ ఆన్లైన్ గేమ్స్లో ఇందులో పోతున్నారు. దాంట్లో మన పిల్లడు పెట్టినా మనం తల తాకట్టు పెట్టినా సరే మనము తీర్చాలి. కానీ అది మంచి పని కాబట్టి నేను ఎంతైనా పెడతాననేసి
ఎంత బాగా ఆలోచించారండి రియల్గా.
అలాగనేసి నా ఉద్దేశంలో కాన్ఫిడెన్స్ పెట్టుకొని నేను ముందుకు వచ్చానండి. అలాగే మన సురేష్ గారు, మన వాళ్ళ ఫ్రెండ్స్, తర్వాత మా విలేజ్లో కొంతమంది సహకరించారు. కొంతమంది దీనికి కూడా ఇవ్వలేని వాళ్ళు, వీడు ప్రజల మీద పడ్డాడు అని దృష్టి పడ్డది. కానీ మన సురేష్ గారు ఏమన్నారంటే, ఇవ్వని వాళ్ళు వాళ్ళకంటారు, ఇచ్చేవాళ్ళు ఎప్పుడూ నీకు తిట్టరు, చెయ్యరు. ఎవ్వనోడు ప్రతి ఒక్కడు అలాగే అంటుంటారు నెగిటివ్గా, దానికి మీరు ఇచ్చేయకండి అని చెప్పారు. అతను దృష్టిలో పెట్టుకొని నేను ముందుకెళ్ళాను. అలాగే అతను ప్రోత్సహించారు. నేను అలాగే అతను ఒక 40, 35 ప్రోత్సహిస్తే నేను 60, 65 వరకు నేను ప్రోత్సహించానండి. అదే మాకు అది
ఎంత గొప్ప మాట చెప్పారు ఈ నాన్నగారు. ఎందుకంటే ఈ మధ్య టీనేజర్స్ తప్పుదోవ పట్టి ఆర్థికంగా చితికిపోయి కుటుంబానికి ఆర్థిక నష్టం తెస్తున్నారు. అలాంటి వాళ్ళతో చూస్తే కనుక నా కొడుకు సాధించాలి అనుకుంటున్నాడు కాబట్టి నేనెందుకు నా కష్టాన్ని వాడికి పెట్టుబడిగా పెట్టకూడదు, వాడి సక్సెస్ని నేను ఎందుకు చూడకూడదు. ఒక రకంగా చెప్పాలంటే మీ రెండు కళ్ళకి కూడా ప్రాబ్లం ఉంది, మీరు ఆపరేషన్ కూడా చేయించుకోవాలి. కానీ అవన్నీ కాదు, ఫస్ట్ కొడుకు ఆనందాన్ని మీ కళ్ళల్లో చూసుకోవడానికి ఇంత సాక్రిఫైస్.
నాకు షుగర్ కూడా ఉందండి, కానీ దాన్ని పెట్టుకొని సైడ్ పెట్టేసి ఏదో కొడుకులే అనేసి ఇద్దరికి పెడతానండి. ఇతనికి ఎక్కువ పెట్టానండి. రెండో అబ్బాయి బీటెక్ చదువుతానండి.
సతీష్ వండర్ఫుల్ సక్సెసే కాదు, వండర్ఫుల్ ఫ్యామిలీ మీది. సో నిజంగా ఎంత బ్లెస్సింగ్స్ అంటే నీకు 100% మా అమ్మ కానీ నాన్న కానీ వాళ్ళ మాటలు అనిపిస్తున్నాయి.
నీ సక్సెస్ వచ్చింది మేడం.
సురేష్ సార్, మళ్ళీ మళ్ళీ మీకు thanks చెప్తున్నాం అగైన్ అగైన్. ఎందుకంటే ఒక బిడ్డని ఎంకరేజ్ చేయడం తల్లిదండ్రుల బాధ్యత, కానీ మనం చూసే కోణంలో ఆ అబ్బాయిలో ఏదో పట్టుదల ఉంది, మనం కూడా కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అబ్బాయి సాధిస్తాడు అని ఎందుకు అనిపించింది మీకు?
ఈ సంక్రాంతికి వెళ్ళినప్పుడు నాకు తెలిసింది తను మిస్టర్ ఇండియా అయ్యాడని. అంతవరకు నాకు తెలియదు, తను మిస్టర్ ఆంధ్ర అయినట్టు కూడా తెలియదు. అంటే సైలెంట్గా తన సక్సెస్ సాధించుకుంటూ వెళ్ళిపోయాడు. మిస్టర్ ఇండియా అయ్యాక వచ్చి నేను ఇంటికి రమ్మంటే వచ్చాడు, కలిశాడు, మాట్లాడాను. ఫస్ట్ అడిగింది ఒకటే, నెక్స్ట్ డ్రీమ్ ఏంటని అడిగాను. Sir mister Asia mister world అవ్వాలని ఉంది సార్ అన్నాడు. ఎంత ఖర్చు అవుతుందని అడిగాను. నేను ఫస్ట్ అడిగిన ప్రశ్న అదే. నెలకి 50,000 పైన అవుతుంది సార్ అన్నాడు. పెట్టుకోగలరా మీ నాన్నగారు అంటే అంత పెట్టలేరు అన్నాడు. అప్పుడే మాట ఇచ్చాను దానికి, ఎలాగైనా సరే మీ అమ్మా నాన్న ఎంత పెడితే అంత పెట్టని, రిమైనింగ్ వీలైనంత నేను గ్యాదర్ చేస్తానని చెప్పి ప్రతి నెల నాకు వీలైనంత నేను ఇస్తూ నా బీటెక్ ఫ్రెండ్స్ని, తర్వాత జాబ్ చేసే వాళ్ళకి, అందరికీ తెలిసిన ప్రతి ఒక్కరికి చెప్పాను. ఎవరికి కుదిరినంత వాళ్ళు సహాయం చేశారు. ఊర్లో వాళ్ళు కూడా చాలామంది జాబ్ చేస్తూ బయట చేస్తున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎవరికి ఎంత వీలైతే అంత, అందరూ ఎక్కువ ఇవ్వలేకపోవచ్చు కానీ వీలైనంత సహాయం అయితే అందించారు. అంటే ఒక్క వ్యక్తి చేయలేకపోయింది కలెక్టివ్గా మనం చేయగలుగుతాము అనే నమ్మకంతో నేను ఒక అడుగు వేసేసి అందరినీ కూడా వీలైనంత మొబిలైజ్ చేయడానికి ట్రై చేశాను. చివరికి అంటే మేము ఎంత కష్టపడినా ఎంత సపోర్ట్ చేసినా తన బాడీని తను హింసించుకొని కొన్ని రోజులు వాటర్ తాగకుండా, అసలు ఇష్టం లేకుండా చప్పటి ఫుడ్ తినుకుంటూ ఎంత కష్టపడి సాధించాడు. ఎంత పెట్టినా సరే వీళ్ళ సాక్రిఫైస్ కానీ మా సపోర్ట్ కానీ తను సార్థకం చేశాడు ఫైనల్గా. అది happy at the end of the day.
So really ఇది వండర్ఫుల్ సక్సెస్ అనే చెప్పాలి. వండర్ఫుల్ ఫ్యామిలీతో మాట్లాడినాక అంతకన్నా అద్భుతమైన మాటలు రావడం జరిగింది. ఎందుకంటే ఆ తల్లి కానీ ఆ నాన్నగారు కానీ చెప్పిన మాటలు కూడా ప్రతి ఒక్కరిని చాలా బాగా కనెక్ట్ చేస్తున్నాయి. నిజానికి ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, దాన్ని గుర్తించి బయటకు వెలికి తీయడమే కాకుండా ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక సక్సెస్ వండర్నే క్రియేట్ చేస్తారు అని చెప్పడంలో డౌటే లేదు. సో ఎందుకంటే సతీష్కి ఉన్న ఆలోచన, ఒక పోస్టర్ని చూసి నేను కూడా అలా బాడీ బిల్డర్ అవ్వాలి అని అనుకున్నాడు. అవ్వాలి అంటే ముందు అమ్మా నాన్నకు చెప్పాలి, అమ్మా నాన్నకు చెప్తే వాళ్ళు ఓకే చెప్పాలి. అక్కడి నుంచి సొసైటీ బాధ్యత కూడా. ఒక సక్సెస్, ఒక పేదరికంలో నుంచి వచ్చిన అబ్బాయి ఏదో సాధించాలి అనుకుంటున్నాడంటే మన సహాయం కూడా ఖచ్చితంగా ఉన్నప్పుడు ఇలాంటి వండర్స్, ఇలాంటి సక్సెస్ స్టోరీస్ చాలా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.